హుకుంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం PACS 3 man committee chairman Boppana Srinivas, సభ్యుడు మద్దిపోటి సత్యనారాయణ ప్రసాద్తో సోమవారం సొసైటీలో రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు.
ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ సొసైటీల ద్వారా రైతులకు మరింత మెరుగైన సేవలు అందించాలన్నది కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వం సహకార సంఘాలకు తీవ్ర నష్టం వాటిల్లేలాగా వ్యవహరించిందని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం కేవలం రైతులకి సేవలందించే బొప్పన శ్రీనివాస్, మద్దిపొట్టి సత్యనారాయణ ప్రసాద్, సోము వినాయకులకు 3 మెన్ కమిటీలో నియమించిందని తెలిపారు. సొసైటీలకు అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుందని, రైతులకి అందుబాటులో ఉంటూ సేవలందించాలని సూచించారు. వ్యవసాయ market committee chairman Marni Vasudev, CEO Baddeda Rambabu, TDP rural అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, దుడ్డుపూడి రమేష్, బొప్పన అప్పారావు, దండమూడి బాపినీడు, గ్రామ పెద్దలు, సహకార శాఖాధిపతులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే మేము తొర్రేడులో చూసాం, సొసైటీ నడుపుతున్న విధానం చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు 2 రూపాయలకి స్కీమ్ 5 రూపాయలు చేసింది స్కీమ్ నడుపుతూ ఉన్నారు. నిక్కచ్చిగా ప్రజలకి నీళ్లు అందుతూ ఉన్నాయి, మంచినీరు. అలాగే వాళ్ళు లాభసాటిలో వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా లాభసాటిగా వెళ్తుంది. బ్లడ్ బ్యాంకులు పెడుతున్నారు, హెల్త్ క్యాంపులతో పాటు బ్లడ్ బ్యాంకులు పెడుతున్నారు, కంటి పరీక్షలు చేయిస్తూ ఉన్నారు. సొసైటీ కొంత ప్రజలకు సహకారం చేసేదానికి కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు బుచ్చి చౌదరి గారికి, అలాగే ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్ మన బొప్పన శ్రీనివాస్, అలాగే మన మద్దిపాటి సత్యనారాయణ ప్రసాద్, అలాగే సోము వినాయక్, వీరు ముగ్గురిని మన ఎమ్మెల్యే గారు నియమించడం జరిగింది. వారు ముగ్గురు కూడా మన ఎమ్మెల్యే గారు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలందరికీ తమ వంతు సహకారం అందిస్తూ ఈ యొక్క సహకార బ్యాంకుని ముందుకు తీసుకెళ్లవలసిందిగా వారిని కూడా కోరుతున్నాం.
అధ్యక్షులు శ్రీనివాస్ గారు, సభ్యులు వినయ్ గారు, మద్దిపాటి ప్రసాద్ గారికి ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ, నేటి సభాధ్యక్షులు పూజ్యులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, రాజమండ్రి మార్కెట్ కమిటీ అధ్యక్షులు వాసు గారికి, సభా వేదిక పైన వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, రైతులు అడిగినప్పుడు సక్రమంగా చెప్పవలసిన బాధ్యత కూడా వారిని ఆశిస్తూ ఉన్నారు. వారు ఏదైతే ఆశిస్తున్నారో శ్రీను గారు, ప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశించి అంటే ఒక ఉన్నతమైన సొసైటీలుగా తయారు చేయాలని వారు ముందుకెళ్తున్నారు. వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మీరు పనిచేస్తూ రైతులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ఈ సొసైటీని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.